అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 25వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. జూన్ 25వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే మేషరాశి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి? ముఖ్యంగా మేషరాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ వ్యక్తి డబ్బుని ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకో తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏ వ్యక్తి ఎందుకు డబ్బులు ఇస్తారో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క అంటే వ్యక్తిత్వం గురించి మనం పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత తెలివితేటలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం అనుకూలంగా నడుస్తూ ఉంది. గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. వీరి యొక్క జాతక రీత్యా చూసుకున్నా కానీ అలానే మేషరాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రతికూల పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే కష్ట సుఖాలు అనేటివి మేషరాశి వారికి చాలా సాధారణంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. చాలా అంటే చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి గోచారం ఫలితాలు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం ధనయోగం అనేది ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ధనం అనేది వీరికి అంటే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే సూచనలు అయితే ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు ఉంటాయి, కానీ దానిని సరి అయినటువంటి సమయానికి ఉపయోగించుకోరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే కనుక వీరికి స్థిరమైనటువంటి మనస్తత్వం అయితే ఉంటుంది. స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు జాతక రీత్యా చూసుకున్నా కానీ అలాగే గోచార రీత్యా చూసుకున్న వీరికి అనుకూలంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ రాశి వారికి ధన యోగం అయితే ఎక్కువగా ఉన్నందువలన అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా లాభాలు అయితే పొందుతారు. అయితే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను ఎన్నో ఒడిదుడుకులను చూస్తూ ఉన్నట్టయితే వ్యక్తులు, కానీ చాలా తెలివితేటలు అయితే ఉంటాయి. ఎందులోనైనా సరే చాలా ముందు జాగ్రత్తతో ఉంటారు. కొన్నిసార్లు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వలన కొన్ని కష్టాలు అనేటివి ఎదురవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణంగా కంటే కూడా ఎక్కువగా ఫలితాలు అయితే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
అలానే వీరి జీవిత పరంగా కూడా చూసుకున్నా కూడా కొన్ని రహస్యాలు కూడా బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. రహస్యంగా వీరికి ఉన్నటువంటి అంటే ఏవైనా సరే సమాచారం అది ఈ సమయంలో కూడా ఏదో ఒక రూపంలో బయటకి అయితే వస్తుంది. కాబట్టి కొంచెము ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడు కూడా శత్రువులు ఎక్కడో బయట నుండి రారు, అంటే మన చుట్టుపక్కలనే ఉంటారు. మన గురించే పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తులు మన చుట్టూ ప్రక్కలనే ఉంటారు, కానీ మనం గమనించుకోము. అలాంటి వ్యక్తులను గమనిస్తూ ఉంటే కనుక మనకు సమస్యలు అయితే రావు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు చూసినా కూడా సరే, అంటే జీవిత పరంగా కూడా ఎలా చూసినా సరే ఏ విధంగా ఉన్నా వీరు మంచి ఫలితాలు అనేది పొందుకుంటారు. అంటే కష్టపడుతూ ఉంటారు, కొన్నిసార్లు అవగాహన లేకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అయినా సరే లాభం అనేది వస్తుంది. అంటే వీరికి ఆ అదృష్టం వెన్నంటే ఉంటుంది. అంటే వీరు అనుకోవచ్చు, మాకెక్కడ అదృష్టం ఉందండి, మాకు ఆర్థికంగా కూడా చాలా కష్టాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, కుటుంబ పరంగా కూడా ఉన్నాయని. అయితే ఆర్థిక సమస్యలు కూడా, కుటుంబ సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. కానీ ఇంకా ఇంతకు మించినటువంటి కష్టాలు అనుభవించే వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వారిని పైనుండి మనం చూసుకుంటే కనుక మనమే అదృష్టవంతులం అని కూడా భావించుకోవాలి. ఎందుకు అంటే సమాజంలో ఇంకా ఎంతోమంది తినడానికి కూడా కనీసం తిండి లేకుండా జీవించేవారు కూడా ఎంతోమంది అయితే ఉంటారు. కాబట్టి మనం మూడు పూటలు తినడానికి తిండైనా ఉంది అని అంటే అది అదృష్టంగానే భావించుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే గోచారం అనేది కూడా చాలా అద్భుతంగా అయితే అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ యొక్క జాతక రీత్యా చూసుకున్న అలానే గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నా సరే అనుకూలంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. సాధారణంగా అంటే కూడా వీరు జీవితాన్ని చాలా అద్భుతంగా కూడా లీడ్ చేస్తుంటారు. వీరికి ఉన్నటువంటి వ్యక్తిగత సమాచారం కూడా ఎవరితో చెప్పకుండా ఉండాలి. సొంత వ్యక్తుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం అనేది తగ్గిపోతే ఇక అంతకు మించినటువంటి ఏది ఉండదని కూడా చెప్పుకోవచ్చు. కొద్దిగా కోపాన్ని తగ్గించుకుంటే ఇక ఆ అదృష్టం అనేది మంచిగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు అనేది ఉంటుంది. కనుక కోపాన్ని మాత్రం కొద్దిగా తగ్గించుకోవడం అనేది ఉత్తమం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మొండి బాకీలు కూడా ఎక్కువగా ఉంటాయి. నమ్మక ద్రోహులతో పాటుగా వీరి దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసిన వ్యక్తులు కూడా చాలామంది ఉండవచ్చు. కనుక అలాంటి వ్యక్తులు స్వయంగా వారి చేతులతోటే మీకు డబ్బు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేటివి ఈ రాశి వారికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితం అయితే ఉంటుంది. చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వల్ల కూడా వీరు చాలా ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. అలానే మీ ఇంటికి ఒక అతిథి వస్తారు, వారి వల్ల కూడా చాలా సంతోషంగా ఉంటారు. రావాల్సినటువంటి మొండి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో అయితే మీకు వచ్చి తీరుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. గోచారం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. మొండి బాకీలు ఎప్పటి నుండో కూడా ఎదురు చూసినటువంటి ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఈ సమయంలో ఇలా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా వీరు చాలా బాగుండబోతున్నారు. వీరికి గ్రహాలు అనుకూలిస్తున్నాయి. అందువల్ల ఇదివరకు అనుభవించిన కష్టాలు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ఉద్యోగ పరంగా కూడా చూసుకున్న, వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే ఎప్పటి నుంచో సెర్చ్ చేస్తున్న ఉద్యోగం, ఎప్పటి నుండో కూడా వెతుకుతున్నటువంటి ఉద్యోగం కూడా ఇప్పుడు వస్తుందని చెప్పుకోవచ్చు. అలా మేషరాశి వ్యక్తులకి ఎప్పటి నుంచో సెర్చ్ చేస్తున్నటువంటి ఉద్యోగం ఏంటి ఇప్పుడు రావడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా బాగుంటుంది. ప్రస్తుతం అయితే అంటే మీకు చిన్న చిన్న సమస్యలు ఎదురైనా సరే మీ యొక్క మన సమయస్ఫూర్తితో, తెలివితేటలతో వారిని ఖచ్చితంగా కూడా ఇష్ట దైవారాధన చేస్తుంది. అలాగే మూగజీవులకు ఆహారం కానీ, ఎవరైనా ఆకలితో ఉన్న వారికి దాన ధర్మం కానీ చేస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి డబ్బులైతే ఏ వ్యక్తులైతే ఇదివరకు మీకు డబ్బు ఇవ్వకుండా చాలా బాధ పెట్టి ఉన్నారో ఆ వ్యక్తి స్వయంగా వారి చేతులతో మీకు అడగకముందే డబ్బుని ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మేషరాశి వ్యక్తులకి ఈ విధంగా అయితే తప్పకుండా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగం అధికంగా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మేషరాశి వారికి అయితే మీకైతే ఒక మంచి సమాచారం అయితే ఏదో ఒక రూపంలో అయితే బయటికి వస్తుంది. కాబట్టి కొంచెం ఆ యొక్క విషయాల్లో అయితే మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా శత్రువులు ఎక్కడో బయట నుండి మనకైతే రారండి. మేషరాశి వారికి మన చుట్టుపక్కనే ఉంటారు కాబట్టి మన గురించి పూర్తి తెలిసినటువంటి వ్యక్తులే అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎదుటి వ్యక్తులతోటి మనము జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని చెప్పేసి ఉండాలి. మనకి అటువంటి వ్యక్తులను మనం జాగ్రత్తగా ఉంటేనే మనకి ఎటువంటి సమస్యలు అయితే రాకుండా ఉంటాయి. జాగ్రత్తగా కూడా ఉండాలి. ఏ పని చేసినా కానీ మనకు సక్సెస్ అవ్వాలి అంటే దైవారాధన చేసుకోవాలి. దైవారాధన కనుక చేసుకున్నట్లయితే మనకైతే ఉన్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మనకు దొరుకుతాయి. ఏది సాధించాలనుకున్నా దైవానుగ్రహం మన పైన ఉన్నదనుకో మనకు చిన్న దాంతో కూడా పెద్ద అదృష్టం అయితే కలిసి వస్తూ ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.